బై ప్రొడక్ట్స్గా నెక్స్ట్ ప్రొడక్ట్స్లో మనం తయారు చేయడాన్ని బిజినెస్ అంటారు. ఇప్పుడు మీరు చూసేది రా, ఈరోజు మీరు సైట్ చూసేది రా అండి. మీకంటే ముందు మా అసోసియేట్స్ చూశారు. అప్పుడు ఈ దున్నకం లేదు, ఈ డెవలప్మెంట్ కూడా ఉండదు. రా మెటీరియల్ చూస్తున్నాము, తర్వాత వచ్చే ప్రొడక్ట్ ఎలా ఉంటుంది అని చెప్పేసి ఈ రోజు చూసుకొనొద్దు సార్. నేను ప్రతిసారి మీటింగ్లలో కూడా చెప్తాను, ఈ రోజు ల్యాండ్ చూసి మనం కొంటే ఈ రోజే మనం కోటీశ్వరులు అవ్వలేం. ఒక 5 ఏళ్ల తర్వాత ఇది ఎలా ఉంటుంది, ఒక 10 ఏళ్ల తర్వాత ఇది ఎలా ఉంటుందని ఇమాజిన్ చేసుకొని మనం తీసుకోవాలి. భూమి మీద ఇన్వెస్ట్మెంట్ అలా ఉండాలి. ఇక్కడ ఇన్వెస్ట్ చేసిన వాళ్ళు కోటీశ్వర్లు అవ్వడం కాదండి, పుణ్యం చేస్తూ కోటీశ్వర్లు అవుతున్నారు. ఎలా చెప్పమంటారా? అందరూ మొక్కల్ని నరికేసి పర్యావరణ కాలుష్యాన్ని పెంచుతున్నారు, ఆక్సిజన్ కంటెంట్ని తగ్గిస్తున్నారు. నవ్యసాయి ప్రాజెక్ట్స్లో భాగస్వాములైనటువంటి మనందరము ఆక్సిజన్ని పెంచుతున్నాము, పర్యావరణాన్ని రక్షిస్తున్నాము, ప్రకృతిని కాపాడుతున్నాము. ఎప్పుడైతే మనకు ప్రకృతిని కాపాడుతామో, నష్టం చేయమో, అది మనకు రిటర్న్ ఇస్తుందండి. ఇది 100%. మేము ప్రకృతిని ప్రేమిస్తూ ప్రకృతి గురించే మేము ఈ బిజినెస్ చేస్తున్నాం కాబట్టి ఈ రోజు ఒకప్పుడు 3 ఏళ్లలో 50 ఎకరాలు అమ్మి స్టార్టింగ్లో జస్ట్ ఈ ఇయర్కి మేము ఇంకొక 3-4 నెలల్లో 1000 ఎకరాలు కంప్లీట్ చేయబోతున్నాం ఈ ఇయర్కి. అది రిటర్న్లో పెద్ద మొత్తంలో మనందరికీ సాయం చేస్తుంది అని చెప్పేసి భావిస్తున్నాను. నవ్యసాయి ప్రాజెక్ట్స్లో ఇన్వెస్ట్ చేసే ప్రతి ఒక్క వ్యక్తి ఒక ప్రకృతి ప్రేమికుడే. ఈరోజు నవ్యసాయి ప్రాజెక్ట్స్ తరఫున కొన్ని లక్షల మొక్కలు నాటుతున్నాం. చాలా మంది మొక్కలు నాటడం కోసమే ఒక ప్రాజెక్టు పెట్టుకొని ఫోటోలకు ఫోజులు ఇచ్చుకుంటూ ఇంటర్నేషనల్ అవార్డ్స్, నేషనల్ అవార్డ్స్ తీసుకుంటా ఉంటారు. మనం వచ్చేసి అవార్డ్స్ తీసుకున్నది ఎక్కడి నుంచి? డైరెక్ట్ గాడ్, ప్రకృతి నుంచి తీసుకుంటున్నాం అవార్డ్స్. అదే మన సక్సెస్ మంత్ర. అర్థమవుతుందా అండి? మొక్కల్ని కాపాడుతున్నాం, మొక్కల్ని పెంచుతున్నాం, ప్రకృతిని కాపాడుతున్నాం. తద్వారా మనం 10 మందికి మంచి చేస్తున్నాం అండ్ మనము కూడా మేలు పొందుతున్నాం అనేసి ఈ సందర్భంగా చెప్తున్నాను. అంటే చుట్టూతా కూడా మనకి పుణ్యక్షేత్రాలు ఉన్నాయి అండ్ బ్యూటిఫుల్ వెదర్ ఉంది. అన్నిటికీ మించి ఎర్రచందనానికి అనువైన నేలలో మనం ఈ రోజు ఉన్నాం కాబట్టి ఇక్కడ ఇన్వెస్ట్ చేసే ప్రతి ఒక్క కస్టమరు అదృష్టవంతుడని ఈ సందర్భంగా చెప్తున్నానండి. ఇంకొకటి మీ అందరికీ చెప్పేది ఏంటి అంటే, నవ్యసాయి ప్రాజెక్ట్స్లో మీ ఇన్వెస్ట్ చేయడమే కాకుండా ఎవరైతే ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళకు సజెస్ట్ చేయండి. ఎందుకనంటే ఎక్కడో ఒక దగ్గర ఇన్వెస్ట్ చేసి ఇబ్బంది పడే కంటే పర్ఫెక్ట్ డాక్యుమెంట్స్ ఇస్తూ, పర్ఫెక్ట్గా మెయింటైన్ చేస్తూ, పర్ఫెక్ట్గా రేపు ఫ్యూచర్ కోసం ముందుకు పరిగెడుతున్నటువంటి ఒక విజనరీ కంపెనీలో మనం ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఆ ఫ్లోలో మనం ఖచ్చితంగా మూవ్మెంట్ చేస్తాము. కాబట్టి మీరందరూ ఆ విషయంలో ముందుకెళ్ళాలని చెప్పేసి ఆశిస్తూ ఒక్కసారి గట్టిగా నేను జాయిన్ ఎన్ఎస్పి అంటాను, ఇన్వెస్ట్ ఎన్ఎస్పి అంటాను, గ్రో రిచ్ అనండి sir. Invest in NSP, invest in NSP. Thank you so much for having me here. And ఇప్పుడు మా అధినేత chairman and managing director Shri Sana Narayana Reddy గారిని స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాను. మీ అందరి కరతాళ మధ్య. ఆయన విజనే ఇది. ఒక చిన్న వెంచర్తో స్టార్ట్ చేశారు, ఈరోజు వేల ఎకరాల్లోకి ముందుకెళ్తున్నాం. సో ఆయన మాటల్లో కూడా విందాం, ప్లీజ్ సార్.
ఇక్కడికి వచ్చిన మా కస్టమర్ల దేవుళ్ళకి నిజంగా నేను రుణపడి ఉంటానండి. మీ అందరికి కూడా ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలండి. అదేవిధంగా ఈ రోజున నేను స్టార్టింగ్ కష్టాల్లో ఈ కంపెనీ స్టార్ట్ చేసినప్పటి నుంచి ఈరోజు సక్సెస్ వరకు నాతో నడిచిన ప్రతి ఒక్క నా అసోసియేట్ అందరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలండి. Navya Sai project అంటే ఒక నమ్మకానికి ప్రతిరూపం అండి. ట్రస్ట్ అండ్ క్వాలిటీ అండి. స్టార్టింగ్లోనే ట్రస్ట్ అండ్ క్వాలిటీ అంటే నమ్మకం, నాణ్యత, ఈ రెండింటిని నేను కాపాడుకోగలిగాను అంటే 100% నన్ను ఈ ప్రపంచంలోనే ఒక స్థాయికి తీసుకెళ్తానని ఆ రోజు నమ్మి వాటితో పాటు ప్రయాణం చేస్తున్నానండి. అంటే నమ్మకం అంటే నా నుంచి ఏ కస్టమర్ కూడా ఎప్పుడు కూడా ఒక్క కస్టమర్ కూడా నష్టపోకూడదు, నా టార్గెట్ అదండి. నేను నష్టపోయినా పర్వాలేదు, ఇబ్బంది లేదు, మళ్ళీ కింద పడి మళ్ళీ లెగుస్తా, కానీ ఏ ఒక్క కస్టమర్ కూడా నష్టపోవడానికి లేదు. నేను ఒక చిన్న వ్యాపారం స్టార్ట్ చేసి ఈ రెడ్ శాండిల్ ఈ బిజినెస్లోకి వచ్చినప్పుడు కూడా నా దగ్గర మనీ లేదండి. వేరే మా ఫ్రెండ్ ఒక అతను బాగుంటుందని అతను ఎక్కువ డబ్బులు పెడతానని తోడు తీసుకొచ్చాడు. నన్ను పక్కన వదిలేసి అతను వెళ్ళిపోయాడు. నేను ఒక సముద్రంలో పడి ఏం చేయాలన్న ఆలోచనతో ఉన్న టైంలో, ఎందుకంటే అప్పటికి నేను 10 మంది మాత్రమే అమ్మున్నానండి నా షేర్లో, కానీ ఆ 10 మంది నష్టపోకూడదని ఆ 10 మంది కోసం నిలబడ్డాను సార్ నేను ఆ రోజు కస్టమర్ల కోసం అండి. స్టార్టింగ్ అంటే వెంచర్ నేను అప్పుడు ఓపెన్ చేసినప్పుడు 50 ఎకరాలు స్టార్టింగ్లో 3 నెలలు మాత్రమే అతను నేను కలిసి ఉన్నామండి. 3 నెలలు అతను డబ్బులు తేకపోవడం, కొంచెం ఇబ్బందులు పడడం, సరైన బిజినెస్ లేకపోవడం, వెళ్ళిపోయాడు నా వల్ల కాదని. కానీ నేను అప్పుడు 10 మంది మాత్రం అమ్మగలిగా. నేను బాగుండడం కంటే కూడా నా పక్కన ఉన్న ప్రతి వ్యక్తి కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ ఉంటానండి. ఎప్పుడు కూడా నాకంటే బెటర్గా ఉండాలి, అందరిలో నేను ఉండడం కాదు, నాకంటే మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ ఉంటాను. అందుకని అట్లా ఈ రోజున ఈ కంపెనీ స్టార్ట్ చేసామండి.
ఎక్కడ కూడా మెయింటెనెన్స్ విషయంలో కావచ్చు, డెవలప్మెంట్ విషయంలో కావచ్చు రాజీ పడకూడదు. భూమి మీద భూమి ఎక్కడ కొన్నా కూడా అది సౌడు నేల కావచ్చు, కొండ మీద కావచ్చు, ఎటువంటి నేల కొన్నా సరే ఎప్పటికైనా పెరుగుతుంది. భూమి వాల్యూ అనేది పెరుగుతుంది. కాబట్టి ఏ కస్టమర్ కూడా మనం లీగల్గా ఉన్న భూమి ఇస్తే ఎట్టి పరిస్థితుల్లో నష్టం ఉండదు. కాబట్టి మనం దీని విషయంలో ఎక్కడ భయపడాల్సిన అవసరం లేదు. ఎర్రచందనం అనగానే చాలామంది భయపడుతూ ఉంటారు. భయం దేనికి? ఇది పెంచరేమో, లేకపోతే ఇది కొట్టుకెళ్ళిపోతారేమో, ఇవి పండవేమో, మనం చెప్పిన టైంకి వస్తావో రావో, ఇలాంటి అనుమానాలండి. దయచేసి ఒకటే చెప్తున్నాండి, ఎర్రచందనం అనగానే అందరికీ తెలుసు ఇది చాలా ఖరీదైన వృక్షమా కాదా, దీనికి వాల్యూ ఉందా లేదా? మరి నిజమే కదా, ఇది నిజమే కదా. ఆ నిజాన్ని నేను నమ్మాను, ఇది నిజమనేది. ఇది ఈ రోజున అమ్మకపోయినా సరే రేపు 4 సంవత్సరాల తర్వాత, 10 ఏళ్ల తర్వాత అయితే ఇండియాలో గొప్ప మార్కెట్ అవుతుంది. ఇది 100% ఏ వ్యక్తి మార్కెటింగ్ చేసినా చేయకపోయినా నేను చేయగలని సత్తా నాకు ఉంది అని నేను నమ్మాను. కాబట్టి రెడ్ శాండిల్ గురించి పాజిటివ్గా నేను తీసుకున్నాను. ఇది ఖరీదైన వృక్షమే, దీనికి వాల్యూ ఉంది, ఇది 100% ఈ ప్రాంతంలోనే పెరుగుతుంది. కాబట్టి దీన్ని 100% పెంచి కస్టమర్ గ్యారంటీగా నేను ఇవ్వగలను అని ఆ రోజు నేను నమ్మానండి. స్టార్టింగ్లో నేను 50 ఎకరాలు సుమారు 3 సంవత్సరాలు అమ్మగలిగాను. తర్వాత వచ్చేసి 1 ఇయర్లో 100 ఎకరాలు అమ్మగలిగాను. తర్వాత వచ్చేసి ఒక 300 ఎకరాలు సంవత్సరాలు అమ్మగలిగాం. తర్వాత 500 ఎకరాలు అమ్మగలిగాం. ఈ 2024లో 1 ఇయర్లో 1000 ఎకరాలు అమ్మే స్థాయికి మా కంపెనీ వచ్చిందండి. ఈ రోజున మీరు కొన్న ఏ వెంచర్లో కావచ్చు, ఏ ప్లాట్ కావచ్చు, తర్వాత మీరు 1 ఇయర్ తర్వాత మీ సైట్కి వెళ్ళండి, మీరు తీసుకున్న ఏదైతే ప్లాట్ ఉందో ఆ ప్లాట్లోకి వెళ్ళండి. మళ్ళీ 1 ఇయర్ తర్వాత వెళ్ళిన తర్వాత అక్కడ 100% వీళ్ళ మెయింటెనెన్స్, వీళ్ళ డెవలప్మెంట్, వీళ్ళ క్వాలిటీ బాగుందంటే మా దగ్గర కొనండి అని మేము ఆర్టిఫుల్గా చెప్తున్నామండి. లేకపోతే మా దగ్గర కొనొద్దు, 10 మందికి నెగిటివ్ చెప్పండి అని చెప్తున్నాం. మా టీముకి కూడా అదే చెప్తున్నా, ప్రతి కస్టమర్ని కూడా మళ్ళీ తీసుకువెళ్ళండి, వాళ్ళ సైట్లు చూపించండి, ఒక గోల్డెన్ ఇన్వెస్ట్మెంట్ ఉంది, మళ్ళీ మన దగ్గరే పెట్టుబడి పెడతారు. ఎందుకంటే ఈ ప్రపంచంలో అన్ని పెట్టుబడుల కంటే కూడా ఇది చాలా గొప్ప అద్భుతమైన పెట్టుబడి. రాజీ పడకుండా సైంటిస్టులు పెట్టి ఎక్కడ ప్రతి మొక్క మీద కూడా అబ్జర్వేషన్ చేసి మేము మొక్కలు పెంచుతున్నామండి. ఈరోజు మేము ధైర్యంగా చెప్తున్నామండి, 100% ప్రతి కస్టమర్ని కూడా ఒక సామాన్యుడు సైతం కోటీశ్వరుని చేయగలిగే అదృష్టం దేవుడు నాకు ఇచ్చాడు, ఆ సత్తా కూడా నాకే ఇచ్చాడు. మా ఎన్ఎస్పి గ్యారంటీ ఇక్కడ ఉన్న ప్రతి కస్టమర్ని కూడా కోటీశ్వరుని చేస్తుందని మేము మీ సమస్యలు నేను చెప్తున్నా అండి. ఈ రోజున నేను మాటల ద్వారా చెప్పడమే కాదు, అది లీగల్గా ఈ రోజున భారతదేశంలోనే 100% ఎంఓ అగ్రిమెంట్ని అంటే ఒక నమ్మకాన్ని కూడా ఈ రోజున భూమి ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేస్తారో అదేవిధంగా ఎంఓయు అగ్రిమెంట్ని కూడా రిజిస్ట్రేషన్ చేయించే ఏకైక కంపెనీ మా navya sai project అండి.
నేను ఒకటే చెప్తానండి, ఒక నమ్మకాన్ని రిజిస్ట్రేషన్ చేసేవడం అంటే ఆషామాషి కాదు. అంటే నాకు దేవుడు దీన్ని ఒక వరంగా ఇచ్చాడు. ఈ వరాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత నాది. ప్రతి చెట్టు మీద బాధ్యత నాకు ఉంది. ఇది ఒక వ్యక్తి కాదండి, ఒక వ్యవస్థ. ఈ రోజున స్టార్ట్ చేసినప్పుడు నేను వ్యక్తిగానే ఉన్నాను, తర్వాత దాన్ని ఒక వ్యవస్థల సిస్టమ్ తయారు చేశానండి. దీనికి సంబంధించిన మార్కెటింగ్ చేసే వాళ్ళంతా ఒక టీం ఉంటారండి, దీన్ని డెవలప్మెంట్ చేసే వాళ్ళంతా ఒక టీం ఉంటారు, దీన్ని టోటల్ ల్యాండ్ ఎక్వైర్ చేసే వాళ్ళు ఒక టీం ఉంటారు, దీన్ని పెంచే వాళ్ళు ఒక టీం ఉంటారు, అడ్మినిస్ట్రేషన్ ఒక టీం ఉంటుంది. ఇట్లా టోటల్ మొత్తం టీం ఒకటి ఉంటుంది. రోజులు పెరిగే కొద్దీ ఇంకా సిస్టమ్ డెవలప్ అయ్యి 100% గ్యారంటీగా నడుస్తుంది. ఎర్రచందనం పండించడానికి, ఎర్రచందనం మీద 10 రెట్ల ఆదాయం రావడానికి ఎక్కడ భూమి ఉన్నా సరే ఎర్రచందనం ఉంది, అక్కడికి వెళ్ళి ఇన్వెస్ట్మెంట్ మనం చేయాలండి. అదేవిధంగా ఈ రోజున ఈ యొక్క వెంచర్ మేము స్టార్ట్ ఈరోజు లాంచింగ్ ఉంది. ఆల్రెడీ 1 వీక్ క్రితమే క్లోజింగ్ అయింది. ఇందులో నిన్న ప్లాట్లు ఇవ్వట్లేదని నిన్న ఉదయం 7 గంటల కాంచి రాత్రి 11 గంటల వరకు మా టీంతో టార్చర్ అండి, ప్లాటో ప్లాట్ అండి. నేను తయారు చేసేది అనుకోండి, నిద్రపోకుండా తయారు చేసేవాడిని. భూమిని మనం ఎక్కడ తయారు చేస్తాం చెప్పండి? చాలామంది అంటారండి ఇది పెంచుతున్నారండి, ఎక్కడికక్కడ టన్ను టన్నులు మిగిలిపోయిందండి, కొనేవాళ్ళు ఎవరు లేరండి అంటారండి. ఒకప్పుడు ఇది ఇల్లీగల్గా పండించారండి. ఇది సుమారు 2000 పండించే వేయమని ప్రభుత్వాలు పర్మిషన్లు ఇచ్చారు. కానీ ఈ మధ్యకాలంలో చాలామంది పండిస్తున్నారు. అంతకుముందు పండించినవి కూడా ఈరోజు అమ్ముకోమని ఎక్స్పోర్ట్ లైసెన్స్ కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాలు కూడా పర్మిషన్లు ఇచ్చినాయి. ఆల్రెడీ ఇప్పుడు కటింగ్లు అవుతున్నాయి, చాలా ఎక్స్పోర్ట్ కూడా వెళ్తున్నాయి. ఆల్రెడీ మేము కొనడం కూడా స్టార్ట్ చేసాం. ఆల్రెడీ 20 టన్స్ కూడా నేను కొనడం జరిగింది. నెక్స్ట్ మంత్ కూడా ఒక 100 టన్నులు కూడా కావాలి. ఆల్రెడీ మనం కొనడమే స్టార్ట్ చేసాం వేరే వాళ్ళు పండించిన రైతుల దగ్గర కూడా. అదేవిధంగా మా ప్రొడక్ట్స్ అంటే ఇక్కడ చూడండి, ఎర్రచందనంతో టీ అండి, ఎర్రచందనం సబ్బులు, ఎర్రచందనం మాలలు, ఇవన్నీ కూడా మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అండి. భారతదేశంలో ఫామ్ ల్యాండ్లో నెంబర్ 1గా ఏ విధంగా దూసుకెళ్తుంది navya sai project అనేది ప్రపంచంలో ఇండస్ట్రీల్లో ఒక రెడ్ శాండిల్ ప్రొడక్ట్ రూపంలో కూడా మన నవ్యసాయి దూసుకెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉందండి మీ అందరి సమక్షంలో. ఆ విధంగా గోల్ పెట్టుకుని మనం వెళ్తున్నాం కాబట్టి రేపు రాబోయే మన ప్రొడక్ట్ కూడా బయట రేటు కంటే కూడా నేను చెప్పాను లాస్ట్ మీటింగ్లో ప్రతి దాంట్లో కూడా చెప్తా ఉంటా అండి, టాప్ ఏ రేట్ అయితే ఉంటుందో ఒక టన్నుకి దానికంటే కూడా మా కస్టమర్ల దగ్గర మా కస్టమర్ల షేర్ 10% ఎక్కువ ఇచ్చి నేను కొంటానండి. ఈరోజు మనమే పండిస్తున్నాం, మనమే ప్రోడక్ట్ తయారు చేస్తున్నాం, మనమే అమ్ముకుంటున్నాం కాబట్టి మనకు అధికమైన రేటు వస్తుంది. కాబట్టి ఈ రోజు మీకు కోటి రూపాయలు చెప్తున్నా ఒక యూనిట్ మీద, ఒక ఎకరా మీద మినిమంగా 4 కోట్ల రూపాయలు గ్యారెంటీగా ఆదాయం వచ్చే అవకాశం ఉంది. కానీ అది తక్కువ రేటే, ఇంకా ఎక్కువ వచ్చే అవకాశం అయితే ఉంది. కాబట్టి మీరు ఎక్కడ దేనికి భయపడాల్సిన అవసరం లేదండి. ఇంకో విషయం కూడా అండి, చాలామంది డౌట్, 20 సంవత్సరాలు 30 సంవత్సరాలు పడుతుంది అంటారండి. ఎస్, 20 ఏళ్ళు 30 ఏళ్ళు పడితే నెంబర్ 1 ఏ క్వాలిటీ గ్రేడ్ వస్తుందండి. కానీ అంతకాలం మనం మెయింటెనెన్స్ చేయాలి కష్టము, కానీ మీరు వెయిట్ చేయాలని కూడా కష్టం. కాబట్టి 15 సంవత్సరాల్లో మీకు గ్యారంటీగా కటింగ్ అయ్యి మీ యొక్క పెట్టిన పెట్టుబడికి గ్యారంటీ ఇన్కమ్ గ్యారంటీగా వస్తుంది. కాబట్టి మనం సీక్రెట్ వస్తుంది. సీక్రెట్తోనే చాలా రకాల ప్రోడక్ట్లు మనం తయారు చేస్తున్నాం. కాబట్టి మనం ఏ విషయంలో భయపడాల్సిన అవసరం లేదండి. ఇక్కడ మనం కొనడమే కాదు, మీ చుట్టాలు కావచ్చు, మీ బంధువులు కావచ్చు, ఎవరన్నా కావచ్చు, మీ ఫ్రెండ్స్ కావచ్చు, ఇన్వెస్ట్మెంట్ చేపించండి. నేను ఒకటే చెప్తున్నా అండి, ఈ రోజున మీరు మొక్క పెట్టారు, ఫోటో దిగారు, మళ్ళీ 6 నెలల తర్వాత కావచ్చు, సంవత్సరం తర్వాత కావచ్చు, మీరు మళ్ళీ సైట్కి వచ్చి దిగి మెయింటెనెన్స్ ఎట్లా ఉంది చెప్పండి. నేను ఎప్పుడు కూడా ప్రతి ఆఫీస్లో కూడా అవైలబుల్గా ఉంటాను. నన్ను కలవండి, మీరు ధైర్యంగా నా దగ్గరికి వచ్చి మాట్లాడొచ్చండి. ఎందుకంటే ఎర్రచందనం సబ్బు అండి, నెక్స్ట్ మంత్ నుంచి మీ అందరికి కూడా మార్కెట్లోకి అవైలబుల్ వస్తుంది. 150 రూపాయలు ఈ సోప్ వచ్చేసి ఎర్రచందనంతో తయారు చేసిన సబ్బు, న్యాచురల్ సబ్బు అండి, ఎన్ఎస్పి సబ్బు అండి. ఆల్రెడీ లాస్ట్ ఇయర్ చెప్పాను మీకు 2025లో కల్లా ఇస్తానని. గ్యారంటీగా 2025లో మన ఇండస్ట్రీ కూడా స్టార్ట్ అవబోతుంది. ఎర్రచందనం టీ అండి, రోజుకి ఒకటి తాగినా చాలండి. దీనివల్ల చాలా బ్లడ్ ప్యూరిఫికేషన్ కావచ్చు, చాలా యూజెస్ ఉన్నాయి. మీకు ఇది కూడా మార్కెట్లో అవైలబుల్ ఉంది, మన ఆఫీసుల్లో ఉన్నాయి ప్రస్తుతం. ఇది వచ్చి 100 గ్రాములు 1500 MRP rate అండి. అంత వాల్యూ ఉంటుంది. అలాగే దీని బెనిఫిట్స్ కూడా ఉంటాయి. ఒక్కసారి అర్థమైందా అంటే మనం పండించే పంట ఏ విధమైన ఖరీదైందో చూడండి ఒకసారి. ఓకే, thank you అండి. అందరికి కూడా మంచిగా లంచ్ ఏర్పాటు చేయడం జరిగిందండి. అందరు కూడా క్యూ పద్ధతిలో పాటించి లంచ్ చేయండి.